హలో అండి, welcome back to my channel mummy's and jashvith talkies. ఈరోజు టాపిక్ చూసే ఉంటారు కదా, సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. శీతాకాలంలో సంవత్సరంలో చిన్నపిల్లలకి చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి జలుబు వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, ఎక్కువగా ఏడుస్తూ ఉంటారు. నైట్ టైం అయితే వారికి ఊపిరాడక ఇంకా ఇబ్బంది పడుతూ ఉంటారు. నైట్ అస్సలు పడుకోలేరు, సరిగా పాలు తాగలేరు, నిద్రపోలేరు, చాలా చిరాకు చిరాకుగా ఉంటారు. అవన్నీ చూసి మనం తల్లిదండ్రులు చాలా టెన్షన్ పడుతూ ఉంటాము. కాబట్టి శీతాకాలంలో జలుబు నుంచి ఉపశమనం కలగడానికి చిన్న చిన్న టిప్స్ పిల్లలకి పాటించడం వల్ల జలుబు నుంచి తొందరగా ఉపశమనం కలిగించవచ్చు. నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ని దృష్టిలో పెట్టుకుని నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను చెప్పే ఏదో ఒకటి మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. చాలామంది తల్లిదండ్రులకు రాత్రి సమయంలో చిన్నపిల్లలు ఏడుస్తూ ఉంటే ఎందుకు ఏడుస్తున్నారో వారికి అర్థం కాదు. వాళ్ళు ఆకలి ఏడుస్తున్నారో, లేకపోతే ఇంకా కడుపులో నొప్పి ఏడుస్తున్నారో, లేకపోతే ఏమన్నా ప్రాబ్లం ఏంటన్నది మనకి తెలియక చాలా టెన్షన్ పడిపోతూ ఉంటామండి. కాబట్టి అలాంటి సమయాల్లో వాళ్ళకు ఏంటి ప్రాబ్లం అని తెలుసుకోవచ్చు. ఊపిరాడుతుందా లేదా, ముక్కేమన్నా మూసుకుపోయిందా అని చెప్పి ఫస్ట్ మనం చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని అలాంటి సమయాల్లో మన దగ్గర ఎప్పుడు కూడా చిన్నపిల్లలు ఉన్నప్పుడు వారికి కావాల్సిన మందులు ముందుగానే మనం ఇంట్లో ఉంచుకోవాలండి. అది జలుబుకైనా, కడుపుల నొప్పికైనా, జ్వరానికైనా ప్రతి దానికి కూడా మెడిసిన్ మన దగ్గర రెడీగా పెట్టుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి నైట్ టైం వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. అలాంటప్పుడు మనం హాస్పిటల్కి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడతాము. కాబట్టి ముందుగానే వాళ్ళకి కావాల్సిన మందులు మనం ఇంట్లో స్టోర్ చేసుకుని ఉంచుకోవడం వల్ల వాటిని వాళ్ళు ఇబ్బంది పడే సమయంలో ఆ ఇబ్బంది ఏంటో మనం తెలుసుకుని వాళ్ళకి వెంటనే ఆ మందు, దానికి సరిపడా మందు మనం వేసేసుకోవచ్చు. అలాంటి సమయంలో మనం ఎప్పుడు కూడా ముందుగానే ట్యాబ్లెట్లు రెడీగా పెట్టుకోవాలి. ట్యాబ్లెట్లు కాదండి, టానిక్స్ ఉంటాయి కదా, వాటిని ఎప్పుడు మనం దగ్గరగా పెట్టుకోవాలి. మొదట ముక్కు మూడు పూడుకుపోయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకున్న తర్వాత వాళ్ళు జలుబుతో ఇబ్బంది పడుతుంటే వెంటనే బేబీని వెల్లకిలా పడుకోబెట్టి ఒక నోస్ బాల్ అని ఉంటుందండి, నోస్ క్లీనర్ బాల్ అని చెప్పి, అది ఎప్పుడు మీ దగ్గర పెట్టుకోండి. దాంతోపాటు నాజల్ అని చెప్పి సొల్యూషన్ అని చెప్పి డాక్టర్ నాకు ఇది రిఫర్ చేశారండి, మా పాపకు జలుబు చేసి నైట్ టైం ఇలాగ ఇబ్బంది పడుతుంటే. కాబట్టి ముందు ఈ డ్రాప్స్ని ముక్కులో వెల్లకిలక బేబీని పడుకోబెట్టి ముక్కు డ్రాప్స్లో అటు ఇటు కూడా రెండు వైపులా ఒక్కొక్క చుక్క వేసి నెమ్మదిగా, ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయకోకుండా రెండు పక్కల కూడా నెమ్మదిగా ముక్కుని నొక్కాలండి, ప్రెస్ చేయాలి. తర్వాత ఆ బాల్ సహాయంతో బాల్ని లైట్గా ఇలా క్లోజ్ చేసి దాన్ని ముక్కు లోపలికల్లా పెట్టకూడదు, కొంచెం లోపలికి పెట్టి దాన్ని బాల్ని ఓపెన్ చేస్తే ముక్కు లోపల ఉన్న జలుబంతా కూడా ఆ బాల్లోకి వచ్చేస్తుంది. అలా చేయడం వల్ల పిల్లలు చాలా హ్యాపీగా నిద్రపోతారు.
ఆ బాల్ సహాయంతో ఒక్క జలుబు మాత్రమే కాదండి, గొంతులో తెమడ ఉండి పిల్లలు సరిగా పాలు తాగలేరు. కాబట్టి ఆ బాల్ సహాయంతో తెమడను కూడా ఇప్పుడు ముక్కు ఎలా మనం జలుబును బయటికి తీసామో అదే విధంగా గొంతులో ఉన్న తెమడను కూడా బయటికి తీసివేసేయచ్చు. జ్వరం వచ్చినప్పుడు మాత్రమే స్నానం చేయించకూడదండి. ఎందుకంటే ఎక్కువ వేడి నీళ్ళు ఉండడం వల్ల, అవి హీట్ ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళకి జ్వరం ఇంకా పెరుగుతుందని కాబట్టి స్నానం చేయించొద్దు అని అంటారు. కాబట్టి జలుబున్నప్పుడు రెండు పూటలా కూడా గోరువెచ్చని నీటితో స్నానం చేయించాలి. ఇలా చేయించడం వల్ల కొంతవరకు జలుబు నుండి పిల్లలకు ఉపశమనం కలుగుతుంది. ఆరు నుంచి పిల్లలకి మనం సాలిడ్ ఫుడ్స్ పెడుతూ ఉంటామండి. కాబట్టి జలుబు వచ్చినప్పుడు పిల్లలు ఏం తీసుకోలేరు, పాలు తాగలేరు, ఫుడ్ కానీ ఏం తీసుకోలేరు. అలాంటప్పుడు గోరువెచ్చని నీళ్ళు కానీ, గోరువెచ్చని గంజి కానీ, సూపులు కానీ, అంటే సూప్ అంటే మహా అంటే ఘాటుగా ఉండేవి కాకుండా కొంచెం గంజి కానీ, బార్లీ వాటర్ కానీ, లేకపోతే ఓట్స్ కానీ ఇలాంటి ఈ సూప్లో కొంచెం చక్కగా జావలాగా ఉండేలాగా చేసి వాళ్ళకి తాగించవచ్చండి. ఇలా చేయడం వల్ల కూడా జలుబు నుంచి కొంత ఉపశమనం కలుగుతుంది. శీతాకాలంలో ఎప్పుడు కూడా పిల్లల్ని చాలా వెచ్చగా ఉంచాలండి. ఎప్పుడు ఫుల్ డ్రెస్ వేసి ఉంచాలి. స్వెటర్లు అవన్నీ స్వెటర్లు వేయడం వల్ల హాయిగా నిద్రపోతారు. నైట్ టైం కూడా చక్కగా నిద్రపోతారు. చిన్నపిల్లల్ని ఎప్పుడు కూడా శీతాకాలంలో వెచ్చగా ఉండేలాగా చూసుకోవాలి. ఈ డ్రాప్స్ని డాక్టర్ సలహా మేరకు మాత్రమే వాడాలండి. నాకు డాక్టర్ గారు రిఫర్ చేశారు. నోస్ బాల్ మాత్రం అందరూ వాడుకోవచ్చు, కానీ దీన్ని చాలా జాగ్రత్తగా వాడాలండి. మళ్ళీ చెప్తున్నాను, ముక్కు లోపలికల్లా పెట్టకూడదు. ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం మాత్రమే ముక్కులో పెట్టి దాన్ని జలుబును బయటికి తీసివేయాలి. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ని కొట్టండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది. Thanks for.